Of you will be quite familiar with this language.
ఈ యొక్క భాషతో అనేక మంది బాగా ఫెమిలియారిటీ ఉందనిగా నేను అను- అనుకుంటున్నాను.
A preacher or a tract begins this way.
ఒక బోధకుడు లేదా కరపత్రిక ఈ విధంగా ప్రారంభించబడుతుంది.
God loves you and has a wonderful plan for your life.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయనకి నీ పట్ల గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు.
Well, now that, that is true.
అది నిజం, సత్యం.
But that's not really the way gospel preaching begins in the Scriptures.
కానీ లేఖనాలలో దేవుని యొక్క సువార్త ప్రకటన ఆ విధంగా ప్రారంభించబడదు.
The statement itself is not, is not untrue,
ఆ స్టేట్మెంట్ అయితే సత్యమే కానీ
but it's, it's really not going at it from a biblical angle.
కానీ అది బైబిల్ ప్రకారంగా, బైబిల్ అనుసారంగా, ఆ పద్ధతి ప్రకారంగా చెప్పబడడం లేదు.
We need to know who that God is.
ఆ దేవుడు ఎవరో మనం మొట్టమొదటిగా తెలుసుకోవాలి.
We need to understand that He is holy,
ఆయన పరిశుద్ధుడు అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి.
that He is just,
ఆయన నీతిమంతుడని గుర్తించాలి.
that the center of all things is not us,
వీటన్నిటికీ కేంద్ర బిందువు మనుషుడు కాదు, ఇది దేవుడు.
but it is God. People have this idea that, that man is the center
మనుషులు అనుకుంటారు ఈ ప్రపంచానంతటికి కేంద్రీకృతమైనటువంటి వ్యక్తి మానవుడు అనుకుంటారు.
and that God exists to give man a wonderful life,
ఓ దేవుడు మనిషికి మంచికి ప్లాన్ ఇవ్వడం కోసం, మంచి జీవితాన్ని ఇవ్వడం కోసం దేవుడు ఉన్నాడని అనుకుంటూ ఉంటారు.
when the truth is man exists for the glory of God.
కానీ సత్యం ఏంటంటే మనుషుడు దేవుని మహిమార్థమై జీవిస్తూ ఉన్నాడు.
Now imagine a, a very uh, materialistic, self-centered person.
ఒకసారి ఆలోచించండి, బాగా ఈ లోకమైనటువంటి సంపదలతో ఉన్నటువంటి వ్యక్తి, సొంత చిత్తాన్ని సెల్ఫిష్గా ఉన్నటువంటి ఒక వ్యక్తిని గురించి ఆలోచించండి.
You walk up to them and you say, God loves you and has a wonderful plan for your life.
ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు గొప్ప ప్రణాళిక నీ పట్ల కలిగి ఉన్నాడని చెప్పామనుకోండి.
And they say, really?
నిజంగానండి అంటారు వాడు.
God loves me?
దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా?
That's wonderful.
ఓ చాలా సంతోషకరమైన విషయం, నన్ను కూడా నేను ప్రేమించుకుంటున్నాను.
I love me too. God has wonderful plans for my life.
దేవుడు నా పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడా?
I have wonderful plans for my life.
ఓ నా పట్ల నాకు కూడా గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాను.
And you're telling me that God will help me be everything I want to be?
నేను ఏమై ఉండాలని కోరుకుంటున్నాడో అలా అవ్వడానికి దేవుడు నాకు సహాయం చేస్తాడా మీ దేవుడు నాకు?
Now, preachers wouldn't say it that way,
అంటే బోధకులు ఆ విధంగా చెప్పరు, కానీ
but that's oftentimes what they're communicating.
కానీ ఆ విధంగా వాళ్ళు ఆ యొక్క సందేశాన్ని వాళ్ళు కమ్యూనికేట్ చేస్తున్నారు. ఈ విషయాన్ని చెప్పినప్పుడు
God wants to give you your best life now.
నీవు నీ యొక్క జీవితాన్ని గొప్పగా దేవుడు మార్చేయాలని కోరుతున్నాడని కొంతమంది బోధిస్తూ ఉంటారు.
When the message of Scripture is God wants you to repent of your sin and turn back to Him
కానీ దేవుని వాక్యం చెప్పేదంటే మీరు మారు మనసు పొంది మీ పాపాలను వదిలి ఆయన వైపు తిరగమని ఈ యొక్క బైబిల్ యొక్క సందేశం.
and to live for His glory
ఆయన మహిమార్థమై జీవించాలని దేవుని సందేశం.
and His purposes,
ఆయన ఉద్దేశాల కోసం జీవించాలి.
which in the end will be a great blessing for you.
చివరిలో అది గొప్ప ఆశీర్వాదంగా నీ యొక్క జీవితంలో మారబోతుంది.
But the way the gospel's being communicated today
కానీ ఈ రోజుల్లో దేవుని యొక్క సువార్తను ఏ విధంగా వాళ్ళు బోధిస్తున్నారంటే,
is that this is all about man.
ఇది మనుషులతో కూడినటువంటి, మనుషులతో నిండిన సువార్త.
No, it's all about God.
కానీ సువార్త అనేది దేవుని గురించినటువంటి వార్త.
Man's greatest problem is that he thinks it's all about him.
మనుషుల యొక్క గొప్ప సమస్య ఏంటంటే సువార్త అంతా మనుషుల గురించి అని అనుకుంటారు మానవులు.
Sometimes there will be evangelistic questions.
కొంతమంది కొన్నిసార్లు సువార్తకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు ఉంటాయి, ఈ విధంగా అడుగుతూ ఉంటారు.
Something like this. First of all, let me ask you, do you know, do, do you think you're a sinner?
నీవు పాపివని నీవు గుర్తిస్తున్నావా అని అడుగుతారు వాళ్ళు.
Have you ever sinned?
పాపం చేసావా ఎప్పుడైనా?
I mean, after all, we're all sinners.
మనందరం పాపులమే కదా.
That is a very superficial way of treating this matter.
ఈ యొక్క సమస్యని పై పైన మనము ట్రీట్ చేస్తూ ఉంటాం.
It would be like s- several years ago, my mother had cancer,
కొన్ని సంవత్సరాల క్రితం మా యొక్క తల్లికి క్యాన్సర్ జబ్బు వచ్చింది.
and it was fatal,
అది చాలా భయంకరమైన జబ్బు, చాలా సీరియస్గా ఉంది.
very severe. Can you imagine my mother walking into the doctor's office
మా అమ్మగారు డాక్టర్ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది అనుకోండి, వెళ్ళిన వెళ్ళి వెళ్ళినట్టుగా ఊహించండి.
and the doctor saying something like this?
Doctor గారు ఈ విధంగా చెప్పాడు అనుకోండి,
Hey, now you know you have cancer.
ఏ మీకు క్యాన్సర్ ఉంది కదా, నీకు
I mean, a lot of people have it.
చాలామంది క్యాన్సర్ ఉంది.
You see, that would be horrible.
ఆ విధంగా డాక్టర్ గారు చెప్తే అది చాలా భయంకరమైన విషయం.
In the same way, when we talk about man's sin,
మనుషుని యొక్క పాపాన్ని గురించి మనం మాట్లాడినప్పుడు,
there ought to be a, a, a solemnness, a seriousness in our attitude.
ఆ యొక్క పాపాన్ని గురించి మాట్లాడేటప్పుడు చాలా సీరియస్గా, ఆలోచనాపూరితంగా మనం మాట్లాడాలి.
Man only has one problem,
మనుషునికి ఉన్నటువంటి ఒకే ఒక్క సమస్య అది పాపం.
and it's sin. And sin kills hundreds of thousands of people a day.
ప్రతిరోజు ఈ యొక్క పాపం అనేది వందల వేల మందిని చంపేస్తుంది.
It is the greatest plague in human history.
ప్రపంచంలో అత్యంత భయంకర నాశనకరమైనటువంటి తెగులు ఈ పాపం.
When evangelists deal with sin, there ought to be a seriousness in their face.
సువార్తికులు పాపం గురించి మాట్లాడేటప్పుడు ఎంతో లోతుగా ఆలోచిస్తూ వాళ్ళు మాట్లాడాలి.
It's far, it's infinitely Worse than cancer.
అది క్యాన్సర్ కంటే అత్యంత భయంకరమైనటువంటి విషయం.
Cancer kills the body.
Cancer అనేది శరీరాన్ని మాత్రమే చంపేస్తుంది.
Sin can kill the body and kill the soul for eternity in hell.
పాపం అనేది శరీరాన్ని, నీ యొక్క ఆత్మను కూడా నిత్యకాలము చంపివేయగలదు.
Now, if I ask someone if they're a sinner,
నీవు పాపివా అని ఎవరినైనా నేను అడిగినప్పుడు వాళ్ళు అంటారు అవునని చెప్తారు.
and they say yes, that really doesn't mean anything.
దానివల్ల మనం అర్థం చేసుకునేది అది సరైన అర్థం అందులో లేదు.
We live in a world that jokes about sin,
ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు పాపం గురించి వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు.
that, that invents new ways to sin.
కొత్త కొత్తగా, కొత్త రకాలుగా, కొత్త పద్ధతుల్లో పాపం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మనుషులు.
The Bible says we drink down sin like it was water.
దేవుని వాక్యం తెలియజేస్తుంది, నీటిని తాగినట్టుగా పాపాన్ని మనం తాగుతూ ఉన్నాం.
Man's greatest problem is he does not realize how evil, how sinful sin truly is.
ఓ పాపం ఎంత భయంకరమైనదో, ఘోరమైనదో మనిషి సరిగా పాపాన్ని అర్థం చేసుకోననేటువంటి స్థితిలో ఉంటూ ఉన్నాడు.
So when I ask a man, do you believe that you've sinned?
నీవు పాపం చేసావా నమ్ముతున్నావా అని మనిషిని అడిగినప్పుడు
Even if he says yes, it means very little,
నేను చేశాను అని ఒప్పుకున్నా సరే దానికి నిజంగా ఆ వ్యక్తి ఒప్పుకుంటున్నాడో లేడో తెలియదు మనకి.
unless I explain to him what sin is.
పాపం అంటే ఏంటో అని మనం పూర్తిగా అర్థం చేసే వరకు ఆయనకు అర్థం కాదు.
And he can't even understand that unless I explain to him who God is,
దేవుడు ఎవరో సరిగా అర్థం చేసి అతన్ని తెలుసుకునేటట్లుగా చేసేంత వరకు ఆయన పాపం ఏంటో సరిగా గుర్తించలేడు.
how holy God is.
దేవుడు ఎంత పరిశుద్ధుడో మనం జ్ఞాపకం చేసుకోవాలి.
Only in light of that can man see how sinful his sin truly is.
ఆ దేవుడు పరిశుద్ధత వెలుగులో చూసినప్పుడే మనిషి ఎంత పాపియో గుర్తించగలుగుతాడు.
Also, if a person tells me that they see that they're a sinner,
ఒక వ్యక్తి తన పాపిని గుర్తించినప్పుడు
that does not mean they have repented.
వాళ్ళు మారు మనసు పొందారని గుర్తు కాదు అది.
The question is, has their heart changed with regard to their sin?
ప్రశ్న ఏంటంటే వారి యొక్క పాపం పట్ల వారి యొక్క హృదయం మార్చబడిందా?
On preaching the gospel to someone,
దేవుని యొక్క సువార్తను ప్రకటించుచు ఉన్నప్పుడు
when I counsel them,
నేను వారితో మాట్లాడినప్పుడు
I will often ask them this question.
వాళ్ళని ఈ ప్రశ్న అడుగుతాను,
Since you heard the preaching of the gospel,
ఈ యొక్క సువార్త ప్రకటనను విన్నావు కాబట్టి
has your heart changed with regard to sin?
పాపము పట్ల నీకున్నటువంటి ఆలోచనలు మారినవా?
Has your thinking changed?
నీ యొక్క ఆలోచనలు మారాయా?
Do you see how evil it is?
ఆ పాపం ఎంత భయంకరమైందో గుర్తించావా?
Are you ashamed of it?
దాన్ని బట్టి నీవు సిగ్గుపడుతున్నావా?
Do you want to be free from it?
దాని నుంచి విడుదల పొందాలని కోరుకుంటున్నావా?
You see, it's not just that they realize they're a sinner.
ఓ వాళ్ళు పాపులని గుర్తించడం మాత్రమే కాదు,
The devil realizes he's a sinner.
పా సైతానికి కూడా తెలుసు దాని పాపి అని.
The question is, has their heart changed with regard to sin?
ప్రశ్న ఏంటంటే పాపము పట్ల వారి యొక్క మనసు మార్పు చెందిందా?
Also, a lot of times a preacher will ask someone, After he asks them, do you know you're a sinner?
నీవు పాపని గుర్తించావా అని ఒక సువార్తికుడు అడిగిన తరువాత కొన్ని ప్రశ్నలు అడుగుతాడు.
He'll ask him, Will you, would you like to go to heaven?
పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటున్నావా అని అడుగుతాడు.
Now, that question has very little meaning.
దానికి సరైనటువంటి అర్థం లేనే లేదు.
How many people want to go to hell?
ఎంతమంది పరలోకానికి వెళ్తామని కోరుకుంటున్నారండి?
Everyone wants to go to heaven.
ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటున్నారు.
That's what political theory is about.
రాజకీయ నాయకుల యొక్క థియరీ కూడా అదే.
Trying to create a utopia or a heaven on earth.
ఓ పరలోకం భూలోకం మీద సృజింపజేయడమే వారి యొక్క లక్ష్యం.
Everybody wants to go to a perfect place where they are perfect
ఓ పరిపూర్ణమైనటువంటి ప్రాంతంలోకి పరిపూర్ణులుగా వెళ్ళడం అనేది ప్రతివాని యొక్క కోరిక.
and they get everything they want.
ఓ వారికి కావలసినంత వాళ్ళకి లభిస్తుంది అక్కడ.
So the question, do you want to go to heaven, is meaningless.
మనం అందుని బట్టి పరలోకాన్ని వెళ్ళాలని కోరుకుంటున్నావా అనేది చాలా అర్థం లేని ప్రశ్న.
A better question would be this.
దానికంటే మంచి ప్రశ్న ఏంటంటే,
Do you want God?
నీకు దేవుడు కావాలా? నీకు క్రీస్తు కావాలా?
Do you want Christ?
నీకు ఆ పరలోకం అందరికి కావాలి.
Everybody wants heaven. Even the most sinful man wants heaven.
అత్యంత పాపి కూడా ఈ లోకంలో పరలోకానికి వెళ్ళాలని కోరుకుంటాడు.
But he doesn't want God to be there when he gets there.
కానీ పరలోకానికి వెళ్ళినప్పుడు దేవుడు అక్కడ ఉండకూడదని కోరుకుంటాడు.
And he doesn't want a holy and righteous God reigning in heaven.
పరిశుద్ధుడైనటువంటి నీతి కలిగినటువంటి దేవుడు ఆ పరలోకాన్ని ఏలడం పాపికి ఇష్టం ఉండదు.
The man wants to reign in heaven just like he wants to reign on earth.
భూలోకంలో మనుషుడు ఏ విధంగా ఏలుతున్నాడో అదే విధంగా పరలోకంలో కూడా ఏలాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
So I ask someone this.
వారిని ఈ ప్రశ్న ఈ విధంగా అడుగుతాను నేను,
Since you've heard the preaching of the gospel,
దేవుని యొక్క సువార్తను నీవు విన్నావు కాబట్టి
has something happened with your heart regarding God?
దేవుని గురించి నీ యొక్క హృదయంలో ఆశ మొలకెత్తిందా?
Do you have newfound interest in God?
దేవుని యందు నీ యొక్క క్రొత్త ఆసక్తి నీలో ఉందా?
Do you have new desires to know Him?
నీలో క్రొత్త ఆశలు, ఆయనను తెలుసుకోవాలనే ఆశ నీలో ఉందా?
Has God done a work in your heart
నీ యొక్క హృదయంలో దేవుడు ఏదైనా కార్యాన్ని చేశాడా, మార్చాడా?
so that the God you once ignored, you now desire?
ఓ ఒకప్పుడు వదిలివేసినటువంటి మర్చిపోయినటువంటి దేవుణ్ణి ఇప్పుడు కావాలని నీ యొక్క హృదయం కోరుకుంటుందా? ఆ మార్పు సంభవించిందా?
Do you see Christ is beautiful?
దేవుడు అయినటువంటి క్రీస్తుని అత్యంత సుందరంగా నీవు చూడగలుగుతున్నావా?
Has the veil been lifted from your eyes?
నీ యొక్క కళ్ళల్లో ఉన్నటువంటి ఆ యొక్క వెయిల్, ఆ యొక్క ముసుగు తొలగించబడిందా?
If a person tells me yes,
ఆ వ్యక్తి అవునండి నిజంగా ఆ కార్యం జరిగిందని చెప్పినట్లయితే,
I see my sin in a new way and I hate it.
నా యొక్క పాపాన్ని నేను కొత్త విధంగా చూస్తున్నాను, అదంటే నాకు ఇప్పుడు అసహ్యం అండి చెప్పుకున్నాడండి.
I see God in Christ in a new way and I love Him.
క్రీస్తు క్రీస్తులో దేవుణ్ణి చూస్తున్నాను, నేను క్రొత్త విధంగా నా యొక్క మనసు మార్చబడిందని చెప్పినట్లయితే,
Then I say, believe on the Lord Jesus Christ and you'll be saved.
యేసు క్రీస్తు యందు విశ్వాసం ఉంచు, నీవు రక్షించబడతావని చెప్తాను.
And I'll ask them, are you believing?
నీవు నమ్ముతూ ఉన్నావా? విశ్వసిస్తున్నావా?
And in believing, do you have any assurance that you've been given eternal life?
ఆ యొక్క విశ్వాసంలో నీకు నిత్య జీవం ఇవ్వబడిందని నీవు నమ్ముచున్నావా?
And if they say no,
లేదండి, నమ్మటం లేదని చెప్పాడు అనుకోండి, నాకు ఇంకా అర్థం కావటం లేదు, షూర్ కాదని చెప్పారనుకోండి,
or they say, I'm not sure, I do not get them to repeat a prayer
అప్పుడు ఈ ప్రార్థన చేయండి అని వారితో ప్రార్థన చేయించను.
and then pronounce them by my own authority to be saved.
అప్పుడు నా సొంత అధికారంతో ప్రార్థన చేసిన తర్వాత మీరు రక్షించబడ్డారని నేను చెప్పను.
I take them through the promises of Scripture.
ఓ వాక్య భాగంలో ఉన్నటువంటి వాగ్దానాలకు వాళ్ళకి చదువుతాను.
Faith comes by hearing.
దేవుని యొక్క విశ్వాసము వినుట ద్వారా వస్తుంది.
I show them Scripture.
ఓ వా లేఖనాలను వారికి చూపిస్తాను, వారితో ప్రార్థిస్తాను, వారితో వారి కోసం వెయిట్ చేస్తాను.
I pray with them. I wait with them until through the Scriptures themselves they begin to believe.
దేవుని యొక్క వా లేఖనాలు చదివినప్పుడు వాళ్ళ విశ్వాసం మొలకెత్తే వరకు వారితో మాట్లాడతాను.
I do not tell them they are saved.
వారు రక్షించబడ్డారని నేను వారికి చెప్పను, కానీ
I show them the promises of Scripture
దేవుని వాగ్దానాలు వారికి చూపిస్తాను.
until they tell me they're saved.
వారే రక్షించబడ్డారని నాకు చెప్పే వరకు వారితో వాగ్దానాలు, దేవుని వాక్యాన్ని తెలియజేస్తాను.
Because the Holy Spirit has illumined their mind.
ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప వారిలో వెలుగును కలిగించింది కాబట్టి,
And God has poured forth His love into their hearts.
వారి యొక్క హృదయాల్లో దేవుడు తన ప్రేమను కృమ్మరించాడు కాబట్టి,
And God has given them assurance of salvation.
ఓ రక్షణ పొంది ఉన్నారన్న నిశ్చయత దేవుడు వారికి హృదయాల్లో కలుగు చేశాడు కాబట్టి,
And then after rejoicing with them,
ఆ తర్వాత వారితో కలిసి సంతోషించిన తరువాత వారికి ఒక హెచ్చరికనిస్తాను.
I also warn them that if they have truly believed, they are converted.
వారు నిజంగా మార్పు చెందారని నమ్మినట్లయితే,
But if they truly are Christian,
నిజంగా వారు క్రైస్తవులైనట్లయితే,
the evidence will be that they will begin to walk with Christ,
దానికి రుజువు ఏంటంటే వాళ్ళు క్రీస్తుతో నడవడం ప్రారంభిస్తారు.
and they will continue walking with Him.
క్రీస్తుతో వాళ్ళ జీవితాంతం ఆ విధంగా క్రీస్తుతో నడుస్తారు.
And the God who began a good work in them will finish it.
వారిలో దేవుడు ప్రారంభ కార్యమును ప్రారంభించినటువంటి దేవుడు దాన్ని కొనసాగిస్తాడు, ముగిస్తాడు.
Let's pray.
ప్రార్థన చేసుకుందాం.
Father, please use this to help people understand the nature of conversion.
ప్రభా, మా మార్పు యొక్క ఆ స్థితిని వాళ్ళు ప్రజలు సరిగా గుర్తెరిగించ గుర్తెరుగుటకు ఈ యొక్క వాక్య భాగాన్ని ఉపయోగించండి.
In Jesus' name, amen.
యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.